నమస్తే, AV NEWS కి స్వాగతం. బాయిలర్ కోళ్ల ఫార్మ్స్ వ్యాపారంలోకి వస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అందులోనూ వాతావరణ మార్పులను తట్టుకొని నిలబడేందుకు రైతులు అధునాత టెక్నాలజీని వాడుతున్నారు. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండలం మాదపురం గ్రామ పరిధిలోని చిప్పరాళ్ల బండ తండాలో ఓ రైతు అధునాతన టెక్నాలజీతో పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటు చేసి బాయిలర్ కోళ్ల పెంపకం చేపట్టాడు. ఇంతకీ ఈ ఈసీ కోళ్ల ఫారాలు ఎలా పెడతారు, ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే లక్షల్లో ఆదాయం వస్తుందా అనే విషయాలను వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాయిలర్ కోళ్ల పెంపకంలోకి వస్తున్న రైతుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇందులో లాభాలు మాత్రమే ఒక్కోసారి భారీ స్థాయిలో నష్టాలు వస్తుంటాయి. సాధారణంగా ఇనుప జాలీలు ఉండే షెడ్లలో కోడి పిల్లలను పెంచుతుంటారు. అందువల్ల బయట ఉష్ణోగ్రతల ప్రభావం కోడి పిల్లల ఆరోగ్యం, ఎదుగుదల మీద పడుతుంది. వేడి ఎక్కువగా ఉంటే కోడి పిల్లలకు దానా తీసుకోవడం తగ్గిస్తాయి. దీంతో వాటి ఆరోగ్యం దెబ్బతింటుంది. ఫలితంగా బాయిలర్స్ బరువు పెరగవు. లేయర్స్ అయితే తక్కువ గుడ్లు పెడతాయి. దీని కారణంగా ఉష్ణోగ్రతలు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.